Hi friends, welcome back to our channel Chitti Rangoli and vlogs. ఈరోజు విలేజ్లో లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో చూద్దాం. మనకు ఎంత సిటీలో ఉన్నా విలేజ్లో ఉంటే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. సిటీలో కరెంటు పోతే మాత్రం ఉక్కపోతతో ఎలా ఉంటుంది. అదే మనకు కరెంటు పోయిందనుకో, ఇలాంటి చెట్టు ఒకటి ఉంటే ఆ చెట్టు కిందనే కూర్చుంటే వాళ్ళు వీళ్ళు వస్తే ముచ్చట పెట్టుకుంటే టైం పాస్ అయిపోతుంది. అదే సిటీలో అయితే ఎవరి పనులు వాళ్ళే చేసుకుంటూ ఉంటారు. ఇలా ఉండాలి ఇంటి ముందు ఒక చెట్టు, చాలా బాగుంటుంది. ఇంత పెద్ద చెట్టు. ఇలా విలేజ్లో అయితే గడ్డి కుప్పలు, ఆవులు, బర్రెలు, మేకలు ఇలా చాలా ఉంటాయి మనకు చూడ్డానికి. మీకు విలేజ్ వాతావరణం ఇష్టమైతే దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. విలేజ్లో హోమ్స్. ఇలా కోళ్ళు, ఆవులు, మేకలు. ఇలా ఎండాకాలం అయితే మాకు ఇక్కడ చెట్టు, ఈ చెట్టు నీడకి అందరు కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు.